Welcome to Pallevelugu news. నాడైనా నేడైనా బీఆర్ఎస్ బీసీల పక్షమేనని గుర్రంపోడు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాషం గోపాల్ రెడ్డి అన్నారు. శనివారం బీసీ బంద్లో పాల్గొన్న ఆయన అనంతరం కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పలు వ్యాఖ్యలు చేశారు.
కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వారి ఆదేశాల ప్రకారంగా మరి మన నాయకుడు ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు కానీ నూర భగత్ గారు ఇన్ఛార్జ్ గారు కానీ వీరి ఆదేశాల ప్రకారంగా ఈరోజు మనం గుర్రంపోడు మండలంలో ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసిన తర్వాత మరి మనం చెప్పేది ఏంటంటే బీసీ రిజర్వేషన్ అనేది కాంగ్రెస్ పార్టీ మోసపూరితం చేస్తే కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ ఎట్లా చేయాలనే పద్ధతి నాకు తెలుసు, తెలిసి కూడా ప్రజల్ని మా బీసీలని మోసం చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక రాజ్యాంగ పద్ధతిలో వస్తేనే తప్ప కాదని వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా బీసీని వాళ్ళు మోసం చేస్తున్నారు. వాళ్ళని పాపం కలుపుకున్నందుకు గాను కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ వాళ్ళు కలిసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నూకాలని చూస్తున్నారు. కాబట్టి దయచేసి అటువంటి ఏం లేదు. అందుకని మేము ఈరోజు మరి మండల కేంద్రం కాదు, ఆ యావత్ తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి అందరం బంద్ పాటిస్తున్నాం. ఎందుకంటే మా పెద్దోళ్ళ ఆదేశాల మేరకు చేసినాం, జయప్రదం కూడా చేశాం. కాబట్టి బీసీలకు మరి న్యాయం జరిగేంత వరకు పోరాటం అని చెప్తున్నారు. ప్రతిదీ ఎప్పుడు కూడా పార్టీ ఆదేశాలు ఇస్తే ఎన్ని ఏ టైం ఇచ్చినా మేము అందరం కలిసి వాళ్ళ ఆదేశాల మేరకు ఏ కార్యక్రమం ఇచ్చినా చేస్తామని చెప్తూ మరి మోసపూరిత మాటలు కాంగ్రెస్ వాళ్ళు చేయొద్దని చెప్తున్నాం. బీజేపీలు కూడా ఇద్దరు కలిసి మోసం చేస్తున్నారని కూడా ఈ సభ ముందు మేము తెలియపరుస్తున్నాం. జై హింద్, జై.
ఈరోజు కేటీఆర్ ఆదేశాలతోటి పిలిపించినందుకు మనం భగతన్న ఆదేశాలతోటి, కోటిరెడ్డి ఆదేశాలతోటి అన్ని కులాలు కలిసి బీసీ రిజర్వేషన్ కోసానికి మనం ఈరోజు అందరం షాపు బంద్ పెట్టి బంద్ పిలిపించినందుకు అందరం సంతోషంగా అందరం కలిసి తిరిగినందుకు జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
కాంగ్రెస్ పార్టీ తమిళనాడులో చేసిన విధంగా, జయలలిత గారు చేసిన విధంగా అదే ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గిట్లా ఫార్టీ టూ రిజర్వేషన్ చేస్తే బాగుండేది. అట్లా చేయకుండా కాదు అనే దాని మీద మేధావి వర్గం మొత్తం వద్దు, ఇది కాదు, ఇంతకు ముందు ఎన్టీ రామారావు వేసిన కాడి నుంచి మొదలు పెడితే కోట్లు అయింది, బీహార్లో అయింది, మహారాష్ట్రలో అయింది, మహారాష్ట్రలో ఎట్లయితుంది అనే దాని మీద అందరూ వాదిస్తున్నా కానీ చెప్తున్నా కానీ వినకుండా ఒంటెద్దు పోకడలాగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకపక్షంగా తీసుకొని కులాలలో చిచ్చు పెట్టి ఆ కులాలను రెచ్చగొట్టే విధంగా చేసుకుంటూ ఈ సోటి కార్యక్రమం చేస్తుండు. అలాంటి కార్యక్రమానికి సంపూర్ణ బీసీ బంధుకు బీసీ బంధుకు మద్దతు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు, కేటీఆర్ గారి ఆదేశాల మేరకు అందరికీ మా నియోజకవర్గంలో నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఇన్ఛార్జి నోముల భగత్ గారు, ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు, అట్లాగే జగదీశ్వర్ రెడ్డి గారు, మా మండల అధ్యక్షులు నాగలవంచ తిరుపతిరావు గారు, పాశం గోపాల్ రెడ్డి గారు రాష్ట్ర నాయకులు, ఆ వివిధ పార్టీ నాయకులు, మండలానికి సంబంధించిన టిఆర్ఎస్ అన్ని పార్టీలు కలిసి మంచిగా కార్యక్రమం చేయడం జరిగింది.
రిజర్వేషన్ అమలు కావాలనేటువంటి ఆలోచనతోటి అది తీర్మానం చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. దాన్ని వ్యతిరేకిస్తూ ఒకరి తర్వాత ఒకరు కోర్టుకు పోతా ఉన్నారు. మరి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. బీసీలు నలభై రెండు శాతానికంటే మించి ఉన్నారు. మించి ఉన్నటువంటి వాళ్ళను సరే ఏదో అని నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటిస్తే అది సమర్థించుకుంటే మంచిగుండేది. దురదృష్టం వాళ్ళు మరి ఎక్కడి నుంచి పుట్టిందో ఇది ఏందో కానీ వాళ్ళను వాళ్ళైతే ఇద్దరు ముగ్గురు రోజు కోర్టుకు పోతా ఉన్నారు. కోర్టుకు పోయినా ఏం కాదు, మూకుమ్మడిగా మనమంతా కూడా ఉద్యమించి సమర్థవంతంగా పోరాటం చేసి ఈ పోరాటంలో తప్పకుండా నలభై రెండు శాతం తగ్గకుండా బీసీ రిజర్వేషన్ అనేది తేవాలని, అది తేవటానికి కొంత సమయం పడుతుందని, ఈ సమయాన్ని వెచ్చించి ఉన్నటువంటి మన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మండల కేంద్రంలో టిఆర్ఎస్ పార్టీ అధినేత కేటీఆర్ గారి ఆదేశాల మేరకు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషను బంధు పిలుపు ఇవ్వడం కారణంగా మన మండల పార్టీ అధ్యక్షులు నాగలవంచ తిరుపతిరావు, రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో గుర్రంపోడు మండల కేంద్రంలో ఈరోజు అన్ని పార్టీలు, కుల సంఘాలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కొట్లాడడం జరిగింది. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఎవరి సొత్తు కాదు, అది మా మా బీసీల హక్కు. బీసీల హక్కు ఉంది కాబట్టే మేము ఈ పోరాటము సాగిస్తూ ఈ మునుముందు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయకపోతే మేము ఇదే ధర్నాని భారీ ఎత్తున చేసి వృద్ధుత్వం చేస్తామని మేము బీసీలమంతా ఐక్యమై కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
బంద్కు ముఖ్యంగా అన్ని కుల సంఘాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో సహా ఓసీ నిరుపేదలు మాకు పూర్తిగా సపోర్ట్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ మధ్య కాలంలో కాదు, గతంలో కూడా పది సంవత్సరాల వెనకకి వెళ్ళి ఉంటే తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా బీసీల వాటా గురించి స్టార్ట్ అయిన ఒక చిన్న అంశంతోనే ఫోర్టీన్ ఎఫ్ గురించి మొదలైతే ఆ ఉద్యమం మెల్లమెల్లగా పెద్దగా అవి తెలంగాణ సాధించుకున్నది. అదే స్ఫూర్తిగా ఈ రోజు కూడా మొదలవుతున్నది. ఈ రోజు అరవై శాతం పైన బీసీలకు నలభై రెండు శాతం వాటాను అడిగితేనే ఏదో వాళ్ళ ఇంట్లో నుంచి ఏదో పోయినట్టుగా ఐదు ఆరు శాతం ఉన్న అగ్రకులాల వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. ఇచ్చింది వాడే ఇస్తాను చెప్పింది వాళ్ళే, కోర్టులో కేసేసింది వాళ్ళే, తీర్పులు ఇచ్చేది వాళ్ళే. చట్టసభని ఈ రోజు కూడా చట్టాలను కూడా ఈ రోజు కూడా తప్పుదోవ పట్టించి ప్రజలు అయోమయం చేస్తున్నారు. బిడ్డలారా గుర్తుంచుకోండి, ఆ రాజ్యాంగం రాసింది మీ హక్కు, మీ ఇంటి నుంచి వచ్చిన వ్యక్తి కాదు. మా అణగారిన కులాల నుంచి వెనక నుంచి వచ్చిన మా అంబేద్కర్ భగవంతుడు లాగా మాకు హక్కు కొట్లాడుకునే హక్కు ఉన్నది. ఈ ఉద్యమం అనేది ఈ రోజుతో పోదు. మాకు స్థానిక ఎలక్షన్ల చట్టసభలో కాకుండా, స్థానిక ఎలక్షన్ల రిజర్వేషన్ కాకుండా చట్టసభలో కూడా, శాసనసభలో, లోకసభలో కూడా మాకు రిజర్వేషన్ కావాలనే రోజులు ఖచ్చితంగా మొదలవుతున్నాయి. తస్మాత్ జాగ్రత్త అగ్రకులాల, ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి. ఈ రోజు నిన్న కొన్ని బీజేపీ పార్టీ కావచ్చు, అధికారంలో కాంగ్రెస్ కావచ్చు, మీరు మద్దతు ఇచ్చిన వారికి ఒక మాట మాట్లాడి సపోర్ట్ చేస్తాను మాట ఇచ్చారే కానీ ఈ రోజు రోడ్ల మీదకి వస్తే మీ జెండాలు ఫోటోల కోసం ఉండేరు తప్ప ప్రజలకు మీరు వచ్చి ఏదో ఒరగబెడతామని చేసినట్టు కూడా ఎక్కడ దాఖలాలు కనిపించట్లేరు. ఈ రోజు రానున్న ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లు ఖచ్చితంగా అధికారంలో పార్టీలకు బుద్ధి చెప్పే రోజులు వస్తున్నాయని కూడా మీరు గ్రహించుకోవాల్సిన రోజులు ముందున్నాయి. ఈ అవకాశం ఇచ్చిన.